Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
జలం జీవకోటి మనుగడకు తప్పనిసరి. ప్రతి నీటి బొట్టు భావితరాల మనుగడకు తొలిమెట్టుగా గుర్తించి అలాంటి జల సంరక్షణ కోసం ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలతో కలిసి యుద్ధంలా చేపట్టిన ఇంకుడు గుంతల పథకం వేగమందుకుంది. జల సంరక్షణ కోసం ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో భూగర్భ జలాల పెరుగుదలకు కృషి చేస్తూ స్వచ్ఛంద సంస్థలను భాగస్వాములను చేయడంతో జల సంరక్షణకు యుద్ధం మొదలైంది. Hyderabad metropolitan water supply sewerage board చేపట్టిన అవగాహన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు జలమండలి అధికారులకు, జల సంరక్షణ కోసం కృషి చేస్తున్న స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు అండగా నిలిచి సహకారం అందించేందుకు stv అడుగు ముందుకేసింది.
నమస్కారం సార్. ముఖ్యంగా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలకి అవగాహన కల్పించడంలో మాతోటి భాగస్వామ్యాన్ని కనబరుస్తూ మా యొక్క కార్యక్రమాలని అవగాహన కార్యక్రమాల్లో భాగంగా ప్రజలకు చూపించడానికి విచ్చేసినటువంటి stv బృందానికి ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము జలమండలి వారి యొక్క ఆదేశాల మేరకు ఇంకుడుగుంతల ప్రత్యేకాధికారి జాలా సత్యనారాయణ సార్ గారి డైరెక్షన్స్ మేరకు వారి దగ్గర మేము శిక్షణ తీసుకోవడం జరిగింది. మేము మరియు మాలోని కొంతమంది వాలంటీర్లు వారు ఇచ్చినటువంటి సలహా సూచనల మేరకు మేము ఇల్లు తిరుగుతూ వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం మేము ఇల్లు తిరుగుతూ జూబ్లీ హిల్స్, తర్వాత బంజారా హిల్స్, అదేవిధంగా ఇక్కడ వనస్థలీపురం, ఎల్బీ నగర్ ఈ పలు ఏరియాలలో మేము కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా సార్ వాళ్ళు చెప్పినట్టు ఇంకుడు గుంతల యొక్క నిర్మాణ పద్ధతుల గురించి క్షేత్రస్థాయిలో వివరించడం, అదేవిధంగా చేసుకున్నటువంటి ఇంకుడు గుంతలు ఉన్నటువంటి వాళ్ళు వాటిని ఏ విధంగా నిర్వహణ చేసుకోవాలంటే మెయింటెనెన్స్ ఎట్లా చేసుకోవాలనేది కూడా మేము చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ మధ్యకాలంలో మళ్ళీ ఎక్కువ ఇసుకకి రేట్ ఎక్కువైంది కాబట్టి అది కాకుండా జియో టెక్స్టైల్ సీట్ అనేది ఒకటి సార్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాని ప్రాముఖ్యతను కూడా తెలియజేస్తూ కొంచెం వెసులుబాటు ఉన్నటువంటి వాళ్ళు ఇసుక మీద, తర్వాత 20 mm కంకర మీద కూడా ఈ జియో టెక్స్టైల్ షీట్ వేసుకున్నట్టయితే ఇంకొంచెం మెరుగైన ఫలితాలు ఉంటాయని, ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదని ఇప్పుడు రీసెంట్లీ ఇది కూడా మేము చెప్పడం జరుగుతుంది.
ప్రచారాన్ని ముమ్మరం చేసింది. ఈ సందర్భంగా జిఎం బలరామరాజు, stv ప్రతినిధి, సీనియర్ జర్నలిస్ట్, సామాజికవేత్త సంగన్నతో మాట్లాడుతూ భూగర్భ జలాల పెంపు కోసం ఇంకుడు గుంతల నిర్మాణం, వాటి నిర్వహణ తప్పనిసరి అన్నారు.
కల్పించడానికి వాళ్ళు చేసిన కార్యక్రమం వల్ల ఏమైందంటే అక్కడ వాళ్ళ సహకారంతో లోకల్ సొసైటీ మెంబర్స్ కానీ వాళ్ళ ఈ హౌస్ ఓనర్స్ సహకారంతో వాళ్ళకి ఇంకుడు వనరులు ఏర్పడడం వల్ల ఏమైందంటే ఈరోజు వాళ్ళకి ఎక్కువ బయట డిపెండ్ అవ్వకుండా వాళ్ళు బోర్లే రీఛార్జ్ అయ్యి ఈరోజు కూడా వాళ్ళు లబ్ధి పొందుతున్నారు దానివల్ల. అదే ఉదాహరణ తీసుకుని మనందరూ కూడా ఈ మిగతా కాలనీ వాళ్ళు కూడా అట్లా ఎవరింటికి వాళ్ళు చేసుకుంటే రేపు భూగర్భ జలాలు వృధా కాకుండా మనకు అనవసరంగా పోయి ఎక్కడో మూసీలో కలుస్తున్నాయి, అనవసరం పోయి కిందకు పోతున్నాయి తప్పితే మన ఏదైతే ఉందో ఇప్పుడు మన ఏదైతే మన కాలనీలో మన ఇంటిదిగా కాకుండా మన ఇంటి వల్ల ఇంకొకళ్ళు పక్క ఇంటికి కూడా ఉపయోగపడతాయనే భావనతోటి చేసే కార్యక్రమాలు లాస్ట్ ఇయర్ కూడా చేశారు. దాని మెయింటెనెన్స్ కూడా ఏంటంటే కొంతమంది వాళ్ళు యాక్చువల్గా మనం ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు మెయింటెనెన్స్ చేసుకుంటా అంటే రెగ్యులర్గా ఇయర్ లోన్స్ ఒకసారి మెయింటెనెన్స్ చేసుకుంటే సరిపోతుందని. కాకపోతే అది పెద్ద ఖర్చు అనుకోకుండా అంతకన్నా మనం ఎక్కువ ట్యాంకర్ కొనుక్కుని డబ్బులు వేస్ట్ చేసే కంటే దానికంటే ఇది ఖర్చు కాకుండా ఇయర్లీ మెయింటెనెన్స్ చేసుకుంటే వాళ్ళకి కూడా ఉపయోగపడతాయని చెప్పి అట్లా చాలామంది జరగడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడున్న కార్యక్రమాలను కూడా వీళ్ళు ఇంటింటి సర్వే చేసి వీళ్ళకి అవగాహన కల్పిస్తూ ఒకవేళ లేనటువంటి వాళ్ళకి ఇప్పుడు చేయమని చెప్పి చెప్తున్నారు, లేదు ఎట్లా చేసుకోవాలో వాళ్ళకి చెప్తున్నారు, ఏ ఎక్స్పెండిచర్ ఎట్లా అవుతుందో వాళ్ళకి చూపించి రేపొద్దున్న మళ్ళీ మెయింటెనెన్స్ చేసుకోవాలని చెప్పి అవగాహన కల్పించి రేపొద్దున్న మనకి భావితరాలకి ఈ నీటి ఎద్దడి అనేది రాకుండా ఇప్పుడు చూస్తున్న జలాశయాలు ఎండగడుతున్నారంటే రేపు 1 మంత్ 2 మంత్స్ మనకి ఎప్పుడు వస్తాయి వర్షాలు ఎప్పుడు వస్తాయని చూడవలసి వస్తుంది ఎదురు. అట్లా మన ఇంట్లో మనం ఉంటే మనం ఒక 1 అవర్ బోర్ వేసుకుంటే కొంత సరిపోతుంది, పైదాన్ని డిపెండ్ అవ్వట్లేదు. మనం వచ్చిన వాటర్ మనం తాగడానికి వీటికి యూజ్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు. అది మీ ఈ ఎస్టీ మీ టీవీ STV తరపు నుంచి కూడా మీరు కూడా కొంత వీళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు, దానికి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టి వాటి నిర్వహణ పద్ధతులను నిరంతరం పాటిస్తున్న పలు కాలనీలు, అపార్ట్మెంట్లు నీటి సంరక్షణ చర్యలతో నీటి సమస్యలను అధిగమించాయన్నారు. ఇంకుడు గుంత నిర్మాణం, వాటి నిర్వహణ పద్ధతుల గురించి పలు కాలనీలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించేందుకు తమ పరిధిలో సేవెర్త్ ఫౌండేషన్ ప్రతినిధులు నిరంతరం కృషి చేస్తున్నారని వారి కృషి అభినందనీయమన్నారు. ఇక ఇంకుడు గుంతల ప్రత్యేకాధికారి జలమండల సహాయ సంచాలకులు జాల సత్యనారాయణ మాట్లాడుతూ భూగర్భ జలాలు బోర్వెల్స్ ద్వారా సేకరించి తిరిగి భూగర్భ జలాలను పెంచే ప్రయత్నం అందరూ చేస్తే నీటికి ఇబ్బందులు ఉండవన్నారు.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మేము STV నుంచి వచ్చాము. మీరు హైదరాబాద్ జలమండలి ప్రత్యేక అధికారి కదా ఇంకుడు గుంతల. అయితే దాని గురించి మీరు చేస్తున్న కార్యక్రమాల పట్ల సత్ఫలితాలు వస్తున్నాయని మా దృష్టికి వచ్చింది. మేము కూడా ఫీల్డ్లో తిరిగాము. కాకపోతే ఇంకా మీరు ఏ రకంగా చేశారో, ఏ రకంగా చేస్తున్నారు, ఇంకా మీ కార్యాచరణ ఏమిటి అని దాని గురించి మా STV ప్రేక్షకులు వివరిస్తారా?
ఈ ఇంకుడు గుంతలు కానీ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేది ఎందుకు చేయాలి అనేది ముఖ్యంగా మొదట మాట్లాడుతున్నాము. ఇప్పుడు చూస్తూనే ఉన్నారు మన దేశంలోనే, ఎక్కడో కాదు. ఇంతకుముందు వేరే కంట్రీలలో ఈ వాటర్ షార్టేజ్ వచ్చిందని అనుకునే వాళ్ళము, దూరంగా ఉన్న కంట్రీల గురించి చెప్పుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు లాస్ట్ తమిళనాడులో ఒకసారి అయింది, తర్వాత మొన్న బెంగళూరులో అయింది, ఇప్పుడు ఢిల్లీలో. ఈ వాటర్ షార్టేజ్ అనేది కంపల్సరీ వస్తూనే ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు. అయితే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే కావాల్సినటువంటి ఓపెన్ ఏరియాస్ తగ్గించటం వల్ల, జనాభా పెరగటం వల్ల, నీటి అవసరాలు పెరగటం వల్ల, ఇవన్నీ ఎన్నో కారణాల వల్ల మనకి భూగర్భ జలాలు పడిపోవటం జరిగింది. అయితే వాటర్ సప్లై అనేది మనం రెండు నదులు, మనకు అదృష్టం ఏంటంటే కృష్ణా గోదావరి అనేది రెండు నదులు ఎంతో లోతైన ప్రదేశాలలో ఉన్నప్పటికీ, దూర మార్గంలో ఉన్నప్పటికీ అక్కడి నుంచి జలమండలి వాళ్ళు ఇంజనీర్స్, ఎంతోమంది ఇంజనీర్స్ చాలా కృషితో రాత్రింబవళ్ళు డ్యూటీ చేస్తూ, షిఫ్ట్ సిస్టంలో చేస్తూ, అక్కడి నుంచి పంపు చేసుకుంటూ, ఫిల్టర్ చేసుకుంటూ ఎన్నో విధాల కష్టపడి మన హైదరాబాద్కు నీళ్ళు తేవటం జరిగింది. అయితే హైదరాబాద్లో ఆ రెండు నదులు ఉండటం వలన మనకు నీటి షార్టేజ్ అనేది అనిపించలేదు. కానీ పోయిన సంవత్సరం వర్షాకాలంలో వర్షాలు సరిగా రాకపోవటం వలన, నార్మల్ రెయిన్ఫాల్ కూడా రీచ్ కాకపోవటం వలన, కొన్ని ఏరియాలు రీచ్ అయినా కూడా ఒకటేసారి వర్షం పడిపోవటం వలన రన్ ఆఫ్ ఎక్కువయ్యి అక్కడ ఇంకటం అనేది తగ్గి మనకు భూగర్భ జలాలు పెరగకపోవటం జరిగింది. అందుకు ఈసారి సమ్మర్లో వాటర్ బోర్డును ట్యాంకర్లు అడిగిన ప్రిమిసెస్ చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఈ జనవరి నుంచి మార్చి ఏప్రిల్ వరకు లెక్క చూస్తే 70,000 ఇండ్ల నుంచి వాటర్ ట్యాంక్స్ అడగటం జరిగింది. ఎందుకు అంటే భూగర్భ జలాలు పడిపోవటం. ఈ భూగర్భ జలాలు ఎందుకు పడిపోయినాయి అంటే ఇంతకు ముందు చెప్పిన రీజన్సే, మనకు ఓపెన్ ఏరియాస్ తగ్గటము, జనాభా పెరగటము, వాటర్ అవసరాలు పెరగటము, ఇదంతా. దానికి అనుగుణంగా మనం ఏం చేయాలంటే ప్రతి ఇల్లు కట్టుకున్నప్పుడు more than 200 square meters plot area ఉన్న వాళ్ళందరూ తప్పకుండా కట్టుకోవాలనేది వాల్టా యాక్ట్ ప్రకారము మన తెలంగాణలో ఉంది. కానీ అది ఇంప్లిమెంటేషన్లో ప్రాపర్గా లేకపోవటం వల్ల, ప్రతి ఇంట్లో ఇంకుడు గుంత లేకపోవటం వల్ల ఆ రూఫ్ వాటర్ మొత్తం రోడ్ల మీదకి పోవటము, లేకపోతే డ్రైనేజీలకు పోవటము, డ్రైనేజీలు బ్లాక్ కావటము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. తర్వాత రోడ్ల మీద కూడా ఫ్లడ్డింగ్ రావటము, నీళ్ళు ఒక 4-5 రోజులు అక్కడ ఎక్కడైతే వంపు ఉంటుందో అక్కడ నీళ్లు నిలవటము, అక్కడ ప్రాబ్లం రావటము, ఈ విధంగా జరగటం వలన మనకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి అనేది ఈసారి హైకోర్టు కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. ఏమని, ఇంప్లిమెంటేషన్ ప్రాపర్గా కావాలి, ఎక్కడెక్కడైతే ఇంకుడు గుంతలు లేవో వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, వాళ్ళని కట్టుకోమనాలి అని చెప్పి చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ హైకోర్టు కూడా ఇచ్చింది. అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి మన ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు, తర్వాత వాటర్ బోర్డు ఎండీని కానీ, జిహెచ్ఎంసీ కమిషనర్ని కానీ, హెచ్ఎండిఏ కమిషనర్ని కానీ, సిడిఎంఏ డైరెక్టర్ని కానీ వీళ్ళందరినీ ఏకతాటిపై తెచ్చి ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ మీద చాలా చాలా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఎవరైతే ఆ ట్యాంకర్స్ అడిగినరో ఆ ప్రిమిసెస్ అన్నీ సర్వే చేసి వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఉన్నా కూడా మెయింటెనెన్స్ సరిగా లేకపోతే కూడా ఇంకా అందుకు మెయింటెనెన్స్ ఉందా లేదా, మెయింటెనెన్స్ లేకపోతే ఎట్లా చేసుకోవాలనేది గైడెన్స్ ఇవ్వటానికి, తర్వాత ఎక్కడైతే ఇంకుడు గుంతలు లేవో, ఏ ప్రిమిసెస్లను అయితే ఇంకుడు గుంతలు లేవో వాళ్లకు నోటీసులు కానీ లేకపోతే అడ్వైజరీలు కానీ ఇచ్చి వాళ్ళను ప్రొవోక్ చేసి వీళ్ళకు ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని ఇంకుడు గుంతలు కట్టుకోమని చెప్పటం కానీ ఇవన్నీ చేయటానికి వాటర్ బోర్డు తరఫు నుంచి ఒక 18 మంది ఎన్జిఓలను ఎంపానల్ చేసి వాళ్ళందరినీ ఇప్పుడు అన్ని 70,000 ఒకటేసారి తిరగాలంటే కష్టమవుతుంది అనే ఉద్దేశంతో 40,000 more than 300 square meters 350 GO ప్రకారం more than 300 square meter 300 square meters ఉన్న ప్లాట్ ఏరియా వాళ్ళందరివి ముందు సెలెక్ట్ చేసుకుంటే అవి 40,000 వచ్చినాయి. ఆ 40,000 ఇండ్లు ఈ 2 నెలలలో మొత్తం తిరిగి ఎవరికైతే ఈ మెయింటెనెన్స్ మీద కానీ కన్స్ట్రక్షన్ మీద కానీ గైడెన్స్ ఇస్తూ, తర్వాత లేని వాళ్ళని కట్టుకునేటప్పుడు కూడా గైడెన్స్ ఇస్తూ ఎట్లా కట్టుకోవాలనే సూచనలు ఇస్తూ ఇవన్నీ చేయటం జరుగుతుంది. అయితే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేది మెయిన్గా 2 రకాలు. ఒకటేమో ఒడిసి పట్టుకొని ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడి నుంచే మనం పట్టుకొని స్టోర్ చేసుకొని వాడుకోవటం ఒక పద్ధతి. ఇంకొకటి భూమిలోకి ఇంకించి భూగర్భ జలాలను పెంచడం రెండో పద్ధతి. లేదా చాలా అపార్ట్మెంట్లలో ముందుగాల చేసి డ్రై అయిన కొన్నాళ్ళు నడిచి డ్రై అయిన బోర్వెల్స్ చాలా ఉంటాయి. వాటిని కూడా కన్వర్ట్ చేసుకొని ఈ ఇంజక్షన్లు లేకపోతే షాఫ్ట్ మాదిరిగా చేసుకొని ఈ రెయిన్ వాటర్ను మొత్తం వాటిలోకి పంపిస్తే మిగతా తక్కువ ఈల్డ్తోటి నడిచేటివి కూడా ఎక్కువ ఈల్డ్తోటి పనిచేస్తాయి. కాబట్టి ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేది కంపల్సరీ చేసి ఈ సంవత్సరం మాత్రం విస్తృతంగా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది జలమండలి తరఫు నుంచి.
ఇంకుడు గుంతలను నిర్మించుకున్న పలు కాలనీలు నిర్వహణ పద్ధతులను పాటిస్తుండటంతో ఆయా కాలనీలలో భూగర్భ జలమట్టం పెరిగి ఎండిపోయిన బోర్లు సైతం పనిచేస్తున్నాయన్నారు. జల సంరక్షణ కోసం కాలనీ వాసులు అవలంబిస్తున్న పద్ధతులను ప్రెసిడెంట్, సెక్రటరీలు stv బృందానికి వివరించారు.
కాలనీ అండి, టెలిఫోన్ కాలనీ, ఆర్కేపురం అండి, కొత్తపేట. నా పేరు సంజీవ్ రెడ్డి, కాలనీ ప్రెసిడెంట్ అండి. ఈ జల మండలి వాళ్ళు ఏర్పాటు చేసిన హార్వెస్టింగ్ పిట్ల వల్ల మనకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. మనం దాన్ని ప్రాపర్గా యూజ్ చేసుకుంటే వాటర్ మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఇంకోటి, మేము మా కాలనీకి కూడా వాటర్ సప్లై చేస్తున్నాము.
ఈ జలమండలి వాళ్ళు ఇంకా కొద్దిగా మా సహకారం అందించి ఇది చేస్తే ఇంకా మేము చాలా ఇది చేసుకుంటామని కోరుకుంటూ ఇది చేస్తాం. మా టెలిఫోన్ కాలనీలో ఇప్పుడు బోరు కొడితే కూడా వాటర్ వస్తుందండి. మాకు 60 ఫీట్లలోనే వాటర్ ఉన్నది. మాకు జల సమృద్ధి బాగున్నది. ఎందువల్ల ఉన్నదంటే ఇది హార్వెస్టింగ్ పిట్లు మనం ప్రాపర్ మెయింటెనెన్స్ చేయడం వల్ల మనకి ఇంత జల సమృద్ధి ఉన్నది మనకి ఇక్కడ. కాబట్టి మన అందరి కాలనీ వాళ్ళు కూడా ఇట్లా అన్ని ఏర్పాటు చేసుకుని హార్వెస్టింగ్ పిట్లన్నీ క్లీన్ చేసుకుంటే అన్ని కాలనీ వాళ్ళకు కూడా మనం వాటర్ సమృద్ధిగా వస్తాయి. కాబట్టి అందరు కూడా హార్వెస్టింగ్ పిట్లు మంచిగా క్లీన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు 6 నెలలకు 3 నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటా ఇది చేస్తే అన్ని కాలనీలకు కూడా వాటర్ సప్లై అవుతుందండి. ఇది ఒక నా మనవి అండి.
టెలిఫోన్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్, నేను టెలిఫోన్ కాలనీ సెక్రటరీ. నా పేరు మధుసూదన్. మేము కొన్ని సంవత్సరాల కిందనే మాకు జలమండలిచే ఇంకుడు గుంతలు, హార్వెస్టింగ్ పిట్స్ మాకు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. వాటిని దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలుగా సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి మేము వాటిని మెయింటెనెన్స్ చేస్తూ దాన్ని రీసైక్లింగ్ చేస్తూ జలం వచ్చే జలం అంతా అందులోకి వచ్చే విధంగా మేము మెయింటైన్ చేసుకోవడం వల్ల భూగర్భ జలాలు చాలా ఎత్తులో మాకు అందుబాటులో ఉండడం జరుగుతున్నది. అలాగే మా దగ్గర ఎటువంటి బోరు కానీ ఏదైనా సరే మా దగ్గర ఎండిపోలేదు ఎండాకాలంలో కూడా. అది ముఖ్యంగా 6 నెలలకు ఒకసారి దాంట్లో ఉన్న మట్టిని అలాగే ఆ కంకర ఇసుకని రీసైక్లింగ్ చేసి మా సొంత కాలనీ ఖర్చుతోనే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇప్పుడు కూడా మీరు చూస్తూనే ఉన్నారు. చక్కగా ఒక్కసారి ఆ బోర్ని కొట్టగానే వాటర్ వస్తున్నాయి. అది మీరు అందరు గమనించగలరు. కాబట్టి ప్రతి ఒక్క కాలనీ వాళ్ళు మీ మీ అభివృద్ధి, మీ కాలనీ అభివృద్ధి కొరకై ఇంకుడు గుంతలు ఇలా చేసుకుంటే చాలా మంచిగా సమృద్ధిగా మీకు వాటర్ అనేది వస్తుంది. కాబట్టి మీ బోర్లు ఎండిపోవు, అలాగే వాటర్ సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి కాలనీ వాసులకు ఏ ఇబ్బంది ఉండదు. దయచేసి అందరూ ఇది గమనించి మీ ఇంట్లలో కూడా హార్వెస్టింగ్ పిట్స్ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
stv నుంచి వచ్చాను. అది భూగర్భ జలాల గురించి ఇది చేసినాను. అయితే ఇక్కడ మీ వాటర్, మీ బోర్లో వాటర్ పోయిన తర్వాత మళ్ళీ వచ్చినాయి, రన్నింగ్ అవుతుందంటే విన్నాను. ఇప్పుడు చూశాను, దాని గురించి చెప్తావా?
యాక్చువల్గా ఏంటంటే ఇది 20 ఏళ్ళ క్రితం బోర్ వేసాము.
అవును.
100 ఫీట్స్. 100 ఫీట్ వేసిన తర్వాత ఇది బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. టోటల్ 100 ఫీట్లో మాకు 40 ఫీట్ ఏమో కేసింగు, 70 ఫీట్ల దగ్గర ఒక పొర వచ్చింది. తర్వాత 85-90 మధ్యన కూడా పొర వచ్చింది. ఈ లాస్ట్ 20 ఇయర్స్ నుంచి కూడా నార్మల్గా రన్ అవుతూనే ఉంది. ఒక 2 టైమ్స్ మాత్రము సమ్మర్లో, పర్టికులర్గా మేలో ఒక 15 to 20 days dry అయింది ఈ 20 ఇయర్స్లో. అది కూడా బాగా రైన్ ఫాల్ తక్కువ ఉన్న టైంలో. తర్వాత ఏమైందంటే వర్షాలు పడంగానే జస్ట్ 2 days 3 డేస్లోనే మాకు రిజువినేట్ అవుతుంది. పర్టికులర్గా ఇంకుడు గుంతలు అనేవి కాలనీలో ఏర్పాటు చేశారు. మల్లికార్జున నగర్ కాలనీలో 2 ఏర్పాటు చేశారు. ఒకటేమో ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో, ఒకటేమో ఎగ్జాక్ట్లీ 100 మీటర్ దూరం ఉన్నాయి. ఎప్పుడైతే ఆ ఇంకుడు గుంత కన్స్ట్రక్షన్ చేసారో అప్పటి నుంచి రెగ్యులర్గా వాటర్ అనేది డ్రై కాకుండా మాకు బోర్ అనేది పోస్తూ ఉంది.
క్షేత్రస్థాయిలో పనిచేస్తూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న Save Earth Foundation founder, chairman, పర్యావరణ మిత్ర, Sevaratna, Vishwaguru, world records Indian icon doctor T Surender ప్రతినిధులు మాట్లాడారు. సమాజ హితం కోసం, భవిష్యత్ తరాల బాగు కోసం జల సంరక్షణ కార్యక్రమాలు ఎంత అవసరమో గుర్తించిన stv ఈ కార్యక్రమానికి ప్రాధాన్యతనిచ్చి ప్రేక్షకుల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని అందించడం పట్ల stv యాజమాన్యానికి ప్రతినిధులు, సేవ్ ఎర్త్ ఫౌండేషన్ నిర్వాహకులు అభినందనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు Saritha, deputy general manager, division 10, Saheb Nagar. మనకి ప్రతి ఒక్కరికి నీరు ఎంత అవసరం అనేది తెలుసు. నీరు లేకుండా జలమే జీవం అన్నట్టు నీరు లేకుండా మనం ఎవరు బతకలేరు, ఏ పక్షి బతకలేరు. సో మెయిన్ మనకి అవసరము నీరు అన్నమాట. అలాంటి నీరుని మనము ఎలా సద్వినియోగం చేసుకోవాలి, వృధా చేయకుండా, అదేవిధంగా వర్షపు నీటిని ఎలా మనము భూగర్భ జలంలోకి ఇంకియాలనేది ముఖ్యాంశాలు. సో మనం ఏం చేస్తామంటే వర్షం వచ్చినప్పుడు వేస్ట్గా నాలాలోకి పంపించే బదులు మనము ఇంకుడు గుంత నిర్మించుకుంటే ఈ యొక్క నిర్మాణం ప్రతి ఒక్కరిలో ఉంటే మనము ఎంతో వాటర్ని సేవ్ చేసినట్టు ఉంటాము.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ప్రవీణ్ మాట్లాడుతున్నాను, సరూర్ నగర్ మేనేజరు. ఈరోజు ఇక్కడ మనం విషయం గురించి మాట్లాడుతున్నాము. మనందరికీ తెలుసు, జలం అనేది సమస్త జీవకోటికి జీవనాధారం. మనకి వాటరు ఇబ్బందులు తలెత్తితే మనం ఎట్లా ఉంటుంది అనేది మనం ప్రీవియస్లో బెంగళూరు, ఢిల్లీ అట్లాంటి సిటీస్లో మనం చూసాము. అక్కడ గ్రౌండ్ వాటర్ అనేది కంప్లీట్గా డ్రై అయిపోయి సిటీ ఖాళీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మన హైదరాబాద్ సిటీ కూడా ఫ్యూచర్లో అట్లాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి water board rain water harvesting పిట్స్ని మనం మెయింటెనెన్స్ చేస్తున్నాము, కొత్తవి కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఈ ఏదైతే మనం వర్షపు నీటిని ఒక్కొక్క బొట్టుని ఒడిసి పట్టి భూగర్భంలో పంపించి గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేస్తున్నాము. ఆ విధంగా మనం చేయకపోతే ఫ్యూచర్లో మనం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.